ఐదు వందల అరవై సంస్థానాలను భారతదేశంలో ఐక్యం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని, దానికోసం ఆయన ఎన్నో త్యాగాలు చేశారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కొనియాడారు. ఈరోజు వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని నెహ్రూ యువ కేంద్రం మరియు మేరా భారత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఐక్యత ర్యాలీలో ఆయన పట్టుభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ ర్యాలీ బతుకమ్మ ఘాట్ నుండి కొత్త చెరువు వరకు ఘనంగా సాగింది. ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు వారు మాట్లాడుతూ, దేశ ఐక్యతను మాజీ ఉప ప్రధాని వల్లభాయ్ పటేల్ విశేష కృషి చేశారని, నిజాం ప్రాంతాన్ని దేశంలో కలిపారని గుర్తు చేశారు. పటేల్ స్ఫూర్తితో యువత దేశ ఐక్యతకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన కేంద్ర మంత్రివర్యులు అన్న బండి సంజయ్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ, దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ తను eighteen seventy five thirty five thirty first అక్టోబర్లో గుజరాత్లో జన్మించిన తర్వాత లండన్లో వెళ్ళి బారిస్టర్లో చదువుకొని ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఆ పాల్గొన్న తర్వాత రైతులకు చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు, బ్రిటిష్ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పుడు రైతు ఉద్యమము బర్దోలిలో గుజరాత్ లో పెద్ద ఉద్యమం చేసినప్పుడు దీనికి బాధ్యత వహించి ఆ రోజు గాంధీ గారికి రావడం జరిగింది. అప్పుడు సర్దార్ అని బిరుదు సర్దార్ వల్లభాయ్ పటేల్ కు ఇవ్వడం జరిగింది. గతంలో తాను ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఉప ప్రధానిగా, కేంద్ర హోంమంత్రిగా ఉన్న తర్వాత ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఇలా విలీనం చేసేటలో చేసినప్పుడు ఇక్కడ హైదరాబాద్ సంస్థానం, అక్కడ పోతే జూనాగఢ్ సంస్థానం, ఈ రెండు పెద్ద సంస్థానాలు ఉండే. ఈ సంస్థానాలు ఏ విధంగా వచ్చింది హైదరాబాద్ లో మీకు అందరికీ తెలుసు, జూనాగఢ్ లో ఆ విధంగా వచ్చింది. తాను ఏదైతే భారతదేశంలో ఐక్యత ఉండాలి, ఐక్యత ఉంటేనే భారతదేశంలో ఈ విలీనం చేయడానికి తాను కోరుకున్న తర్వాత, అదేవిధంగా తాను ఉప ప్రధాని అయిన తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత, నాలుగు శతాబ్దాల తర్వాత నైన్టీన్ నైన్టీ వన్ లో భారతరత్న ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
దేశవ్యాప్తంగా సర్దార్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నాం. నిన్న కరీంనగర్లో కూడా చేసినాం, ఈరోజు సిరిసిల్లలో కూడా ఇంత బ్రహ్మాండంగా మనం చేసుకుంటా ఉన్నాం.
భారతదేశము ఐక్యతగా ఉంచాలని చెప్పి సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలను, ఆశయాలను, వారి త్యాగాలను రాబోయే తరాలు మర్చిపోద్దన్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మనం. దానివల్ల దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం మనం. భారతదేశ ఐక్యతను తెలుసు మనం. వాళ్ళ కుటుంబం ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఓ కుటుంబంలో ఉన్నటువంటి ఆ విభేదాలను మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారో దానికి అనుకూలంగా మార్చుకొని దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని కుటుంబాన్ని విభజించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఉన్న విభేదాలు పక్క వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి ఇవాళ భారతదేశం ఐక్యత లేకుంటే పక్కనున్న పాకిస్తాను, పక్కనున్న బంగ్లాదేశ్ ఇవాళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఈ దేశ ఐక్యత ఐక్యతను ఇంకా దెబ్బతీసి దేశాన్ని, దేశంలో విధ్వంసాలు, దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా దేశంలో అదే జరగబోతున్నది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఐక్యత ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యూనిటీ మార్చ్ మనం నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం ఒకటే, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న పరిస్థితి వల్ల అన్ని రంగాల్లో ఈ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఆర్థిక రంగంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనున్న దేశాలు దాన్ని ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ దేశంలో అంతర్గత భద్రతా విషయంలో విభేదాలు సృష్టించి అంతర్గత భద్రత విషయంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కానీ, దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వీటన్నిటికీ కారణం పక్కకుండా పాకిస్తాన్ దేశం. ఇవాళ ఇవన్నీ జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇలా అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి ఇలా అమెరికా కానీ, జపాన్ కానీ ఈ దేశంలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇవాళ మన యొక్క కెపాసిటీ మనకు తెలుసుకున్న తర్వాత కాబట్టి ఇవాళ అన్ని రంగాలు ఉత్పత్తుల విషయంలో కూడా మనము ఎగుమతులు చేసుకునే స్థాయి నుంచి, దిగుమతులు చేసుకునే స్థాయి నుంచి ఎగుమతులు చేసే స్థాయికి వచ్చి ఇవాళ ఉత్పత్తులు మనమే పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. మరి నాలుగో స్థానానికి ఆర్థిక ప్రగతిలో నాలుగో స్థానానికి వచ్చినాం. ఇవన్నీ చూసినాకనే ఆంక్షలు విధిస్తున్నారు భారతదేశంలో, ట్యాక్సులు వేస్తున్నారు. అగ్ర దేశాలు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే అగ్రరాజ్యాల స్థాయికి మనం ఎదిగినాం కాబట్టి కొత్త కొత్త ఆలోచనతో, కొత్త కొత్త ఒరవడంతో. కానీ ఈ పరిస్థితిలో ఇంకా మనం ముందుకు సాగాలంటే మనం ఐక్యతగా ముందుకు పోవాలని చెప్పి ఒక ఆలోచన.
వాళ్ళు చాలా మంది ఇలా పాశ్చాత్య అమెరికా ఇలా పాశ్చాత్య సంస్కృతి రూపంలో మన దగ్గరకు వస్తున్నది, పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో మన ముందుకు వస్తున్నది. వీటన్నిటిని తట్టుకొని మన సనాతన ధర్మం, మన సంస్కృతి సంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ అనేటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి. ఇవాళ మన బలం ఈ దేశంలో ఈ మట్టే మనకు బలం, భారతదేశ ఐక్యతకి మట్టే మన బలం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే మన బలం, మనం మన సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవడమే, కాపాడుకోవడమే ఈ దేశానికి ఉన్న బలం, అది తప్ప వేరే లేదు. కాబట్టి ఇటువంటి విషయంలో మనం అన్ని మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలని, మన ఆచార వ్యవహారాలను మనం కాపాడుకుంటూనే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముందుకు కావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాద యొక్క వాళ్ళ వలలో పడి వాళ్ళు చాలా మంది మన జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. కార్పొరేట్ కల్చర్ పేరుతోని డ్రగ్స్ కు, పబ్స్ కు అలవాటు పడి వాళ్ళ మన జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి వచ్చింది. దేశంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది ఈ డ్రగ్స్ బారిన, గంజాయి బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడాలంటే డ్రగ్స్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నా పాత బస్తీలో కూడా ఒక అమ్మాయి, పదిహేను సంవత్సరాల అమ్మాయి, చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చి అమ్మాయిని డ్రగ్స్ కి అడిక్ట్ చేసి వాళ్ళ అమ్మాయి పరిస్థితి జూనియర్ హౌస్ లో ఉంది, అలా హోమ్ లో ఉంది. వాళ్ళ ఆ అమ్మాయి సాయంత్రం అయిందంటే వాళ్ళ పేరెంట్స్ కొరకడము, పేరెంట్స్ కొట్టడము, ఇంట్లో టీవీలు పలగొట్టడము, వాళ్ళ ఆ డ్రగ్స్ లేకుంటే అమ్మాయి బతికే పరిస్థితి లేదు. అమ్మాయి వయసు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు. పూర్తిగా మైనర్ అమ్మాయిలను టార్గెట్ చేసి వాళ్ళ డ్రగ్స్ కు అలవాటు చేసే పరిస్థితి వచ్చిందంటే దీని నుంచి మనం ఏ విధంగా కాపాడుకోగలము అనే విషయాన్ని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఫ్యాషన్ కాదు, మన జీవితం నాశనమైన పరిస్థితి. కాబట్టి అందుకే నషాముక్త భారత్ చేయాలని చెప్పి ఆ సంకల్పంతో మనం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం మనం. మరి ఈ పరిస్థితిలో దీనికి ఏకైక మార్గం సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వల్ల సర్దార్ పటేల్ ఈ దేశాన్ని ఐక్యత చేయాలనే ఆలోచన లేకుంటే, సర్దార్ పటేల్ తన సర్వస్వాన్ని దేశానికి త్యాగం చేసిన విషయాన్ని మనం గుర్తించకుంటే, ఆ రోజు సర్దార్ పటేల్ లేకుంటే మన దేశం ఏది మరో పాకిస్తాన్ గా మారేది, పాకిస్తాన్ లో కలిసేది. ఇలా ఈ తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే ఒక శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాదిరిగా అడుక్కునే పరిస్థితి వచ్చేది. ఇలా ఐదు వందల అరవై సంస్థలను ఒకే ఒకే జెండా మీద తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆ రోజు నిజాం కూడా ఈ తెలంగాణలో తెలంగాణలో పాకిస్తాన్ లో కలపాలని చెప్పి, లేకుంటే ఇస్లామిక్ రాజ్యాంగంగా చేయాలని చెప్పి ఆ రోజు నిజాం కుట్రలు అంటే తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే భారతమాత కడుపును ఒక క్యాన్సర్ గడ్డ లాంటిదని చెప్పి భావించి ఇలా ఆపరేషన్ పోలో పేరుతోని పోలీస్ యాక్షన్ తీసుకొని తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి ఈ తెలంగాణను భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్. ఒక్కసారి ఆలోచన చేయాలా, సర్దార్ పటేల్ లేకుంటే తెలంగాణ ప్రజల యొక్క, తెలంగాణ సమాజం యొక్క బతుకులు ఏ విధంగా ఉండేవి, పాకిస్తాన్ లో మనం కలిస్తే ఏ విధంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి ఈ దేశ ఐక్యత కోసం కష్టపడి పనిచేసాడు. కాబట్టి దాంతోపాటు ఆధునిక సివిల్ సివిల్ సర్వీసెస్ లో కూడా స్థాపించడం ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి సర్దార్ పటేల్. కాబట్టి ఆయన జీవితాన్ని పూర్తిగా తీసుకొని రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో, అటువంటి వ్యక్తుల మన యొక్క జీవితాలు తెరమరుగు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ యూనిటీ మార్చ్ తీసుకొస్తున్నాం కాబట్టి, చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచన రావాలి. మళ్ళీ యూత్కు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది అంటా ఉంటారు, బండి సంజయ్ తెల్లారేస్తే హిందుత్వం మాడతాడు, హిందుత్వమే మాడతాడు, హిందూ ముస్లిం మధ్య విభేదాలు సృష్టిస్తారని చాలా మంది అంటూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. నేను అవి ఎవ్వి పట్టించుకోను. ఇవాళ ఈ దేశ చరిత్రను తెలుసుకోవాలి. మన స్వార్థ రాజకీయాల కోసం ఈ దేశ ఐక్యతను, సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను వాటిని విమర్శించే ప్రయత్నం చేస్తే, ఇవాళ ఈ అటువంటి ప్రయత్నం చేస్తే ఇవాళ పాకిస్తాన్, బంగాళ బంగ్లాదేశ్ లాంటి దేశాలకు ఈ దేశంలో విచ్ఛిన్నం చేసేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళమైతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సనాతన ధర్మము, మన సంస్కృతి సంప్రదాయాలే మనకు పెద్ద ఆస్తి. వాటిని స్ఫూర్తిగా తీసుకుని మనం ముందు పోతాం. ఇవాళ అవి లేకుంటే మన దేశం ఎక్కడిది, మనం ఎక్కడిది? ఈ దేశం యొక్క మట్టే మన బలం. మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలోని హిందూ సనాతన ధర్మమే మనకు బలం, ఈ దేశంలోని సంస్కృతి సంప్రదాయాలే మనకు బలం. వాటి వల్లనే ఈ దేశంలో ప్రజలు కూడా ఐక్యత వస్తున్నది, ఈ దేశం సంఘటితంగా ముందుకు పోతున్నది. ఇలా పాకిస్తాన్ లాంటి దేశాలు వస్తే కూడా అందరం ఏకతాటిపై వస్తున్నాం. ఇవాళ మన ఆపరేషన్ సింధూర్ మనం మర్చిపోదు ఎప్పుడు కూడా. ఇవాళ మన మతం పేరు చెప్పి, మన మతం పేరు చెప్పి అవయవాలను చూసి మన పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులు వచ్చి అంతమంది హిందువులను హతమార్స్తే ఏ దేనికోసం హతమార్చారు? అటువంటి హిందూ ధర్మం ఇక్కడ లేదు, లేవద్దు, లేదు అనుకుంటే, ఉండొద్దు అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. మరి దయచేసి స్వార్థ రాజకీయాల కోసం మనం ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు, మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు. అందుకే యువతకు అప్పీల్ చేస్తున్నా. ఇలా స్వామి వివేకానంద చెప్పాడు, యువతనే ఈ దేశంలోని దిశ దశ దిశను మార్చే దమ్ము సత్తా యువతకే ఉంటుందని చెప్పండి. అందుకే సర్దార్ పటేల్ చెప్పాడు, యువత వల్లనే ఈ దేశం ఐక్యంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకో వారు స్పష్టం చేసింది కాబట్టి యువత అంతా కూడా పాలిటిక్స్ పాలిటిక్స్ లోకి రావాలి. మీరు పాలిటిక్స్ లోకి రాకుంటే వారసత్వ రాజకీయాలు వస్తాయి. భార్య, కుటుంబ, అన్న, తమ్ముడు, కొడుకు, పిల్లలు తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబడతారు. వాళ్ళ కుటుంబ పోషణ కోసము, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి మాత్రమే రాజకీయ నాయకులు ముందుకు వస్తారు. కాబట్టి నేటి యువత అంతా కూడా దయచేసి రాజకీయాల్లోకి రండి. ఈ రాజకీయంలో రాజకీయంలో సమూల మార్పు జరిగినప్పుడే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం రెండు వేల నలభై ఏడు. కానీ వారి చేస్తున్నటువంటి ఈ అది ఇవాళ మొత్తం టెక్నాలజీ విషయంలో కానీ అనేక నూతన సమీకరణలు కానీ అన్ని చూస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే విషయాన్ని చూస్తుంటే రెండు వేల నలభై ఏడు వరకు అవసరం లేదు, రెండు వేల ముప్పై ఐదు లోపలనే ఇవాళ వికసిత్ భారత్ ని సక్సెస్ చేసినట్టు చేరుకునే అవకాశం ఉందన్న విషయాన్ని గుర్తుంచుకొని యువత అంతా రాజకీయాలు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యూనిటీ మార్చ్ లో పాల్గొని మీ యొక్క దేశభక్తిని, ఈ దేశాన్ని ఐక్యతగా ఉంచాలని చెప్పి ఒక లక్ష్యాన్ని గుర్తించి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కలిసి ఉందామని చెప్పి సందేశాన్ని సమాజానికి ఇవ్వడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ఆ మహనీయుల ఆశయాలను సాధిద్దాం, ఆ లక్ష్యాన్ని చేరుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.